మంచిర్యాల జిల్లా: మంచిర్యాల గోదావరి రోడ్లో లో ఖాళీ చేసిన మాతా శిశు ఆసుపత్రి నీ సందర్శించిన పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ. పక్కనే గోదావరి వరద పోటెత్తడంతో ముందస్తు చర్యల్లో భాగంగా ఆసుపత్రిని ఖాళీ చేసిన అధికారులు. గత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం. అనాలోచిత నిర్ణయాల వల్ల మంచిర్యాల మాతా శిశు ఆసుపత్రి కి ఈ దుస్థితి ఏర్పడడం బాధాకరం. ఇరవై కోట్లతో నిర్మించిన ఈ ఆసుపత్రి ఇప్పుడు పనికిరాకుండా పోతుంది. రెండు వేల ఇరవై రెండు నుంచి ప్రతి ఏటా వర్షాకాలం వచ్చినప్పుడు వరదలో మునగడం తో మంచిర్యాల ఆస్పత్రికి వస్తున్న గర్భిణీ స్త్రీలు, బాలింతలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇంత పెద్ద ఆసుపత్రి నిర్మించేటప్పుడు కనీసం సరైన స్థలం చూపెట్టకపోవడం గత ప్రభుత్వం నిర్లక్ష్యమే కారణం. ఇప్పటికే గత ప్రభుత్వంలో కట్టిన కాళేశ్వరం పనికిరాకుండా పోయింది. ఇప్పుడు ఇరవై కోట్లతో నిర్మించిన మంచిర్యాల ఆసుపత్రి కూడా ఖాళీ చేసి వెళ్లిపోయిన పరిస్థితి తలెత్తింది. ఇలా అనాలోచిత నిర్ణయాల వల్ల ప్రజల సొమ్మును నిర్వీర్యం చేస్తున్నారు. లక్షల కోట్ల నిధులను కమిషన్ల పేరుతో గత ప్రభుత్వం లో నాయకులు ఇష్టానుసారంగా నిర్మాణాలు చేపట్టారు. నాణ్యత లోపాలు పక్కనపెట్టి ఎక్కడ నిర్మించాలన్న సోయ కూడా లేకుండా పోయింది. ఇలా ఈ దుస్థితికి కారణమైన అధికారులపై చర్యలు తీసుకోవాలి. ఎల్లంపల్లి ప్రాజెక్టు ఎత్తినప్పుడల్లా కింద ఉన్న మేడిగడ్డ అన్నారం సుందిల్ల ప్రాజెక్టుల కారణంగా ఇలా మునిగిపోవడం జరుగుతుంది. ఈ కాళేశ్వరం నిర్మించినప్పటి నుంచి మంచిర్యాల చాలా ప్రాంతాల్లో కూడా కాలనీలు మునిగిపోతున్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టు నీటితో ఒక చుక్క నీరు పంట పొలాలకు అందించలేదు కానీ రైతులకు ప్రజలకు నష్టమైతే మిగిలిస్తుంది.